ఒకప్పుడు పిల్లల నవ్వులు ఇంటి ముందున్న గల్లీలో మారుమోగేవి. ఈ రోజుల్లో మాత్రం అదే గల్లీ నిశ్శబ్దంగా ఉంది. ఎందుకంటే పిల్లల చేతుల్లో బొమ్మలు కాదు, మొబైల్ ఫోన్లు ఉన్నాయి. ఈ కథ ఆడుకున్న బాల్యం గురించి, మిస్ అయిన అమాయకత్వం గురించి, మనందరినీ ఒకసారి ఆలోచింపజేసే కథ. ఒక చిన్న పల్లెటూరు. సూర్యుడు ఉదయించగానే అమ్మలు పిల్లల్ని పిలిచే స్వరం, బావి దగ్గర నీళ్లు తోడే శబ్దం, కోళ్ళ కూకలు, చొక్కా చిరిగిపోయిన నవ్వు మాత్రం చిరగని బాల్యం. ఉదయం పాఠశాలకు వెళ్ళే ముందు అమ్మతో పాటు నీళ్లు తేవడం, అమ్మ ఏం టిఫిన్ చేస్తుందా అని చూడడం, లంచ్ బాక్స్లో ఉన్న కర్రీలు ఎవరు ఏమి తెచ్చారు అని చూసి మనకిష్టమైన కర్రీ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళకు మన బాక్స్ నుంచి కొద్దిగా కర్రీని ఇచ్చి వారి కర్రీలను తీసుకోవడం. క్లాస్ రూమ్లో టీచర్ బోర్డు వైపుగా తిరగగానే ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టడం. స్కూల్ అయ్యాక బ్యాగు మూలన పడేసి నేరుగా గల్లీకి పరిగెత్తడం. స్నేహితులతో కలిసి ఖోఖో, కబడ్డీ, తొక్కుడు బిళ్ళ, డబ్బాల ఆటలు ఆడడం. వర్షం పడితే వర్షంలో తడవడం, వర్షం పడుతుందని అమ్మ మన కోసం వేడివేడిగా ఏం చేసిందా అని గిన్నెలోకి చూడడం. ఆడుకుంటూ పడితే మోకాళ్ళకు గాయాలు అయ్యేది. అయినా కూడా మట్టితో కప్పేసి మళ్ళీ ఆటలు ఆడేవాళ్ళం. అమ్మ పిలిస్తే ఇంకా ఐదు నిమిషాలు అమ్మ అనే మాటల్లో కూడా ఆనందం ఉండేది. అప్పట్లో తల్లిదండ్రులు కూడా పిల్లలను బయటకు పంపేవారు. మట్టిలో ఆడనిచ్చేవాళ్ళు. పడితే లేవడం నేర్పేవాళ్ళు. డబ్బు తక్కువే అయినా సంతోషం మాత్రం ఎక్కువే. ఆ రోజుల్లో స్కూల్కి సెలవులు వచ్చాయంటే ఆనందానికి హద్దులు ఉండేవి కాదు. ఉదయం లేచినప్పటి నుంచే ఈరోజు ఎవరింటికి వెళ్దాం అనే ఆలోచనతోటే రోజు మొదలయ్యేది. బ్యాగు లేదు, హోంవర్క్ టెన్షన్ లేదు. ఉన్నదల్లా స్నేహితులు, ఆటలు, నవ్వులే. ఒక స్నేహితుడి ఇంట్లో క్యారం బోర్డ్, ఇంకొక వాడి ఇంట్లో లూడో, స్నేక్స్ అండ్ లాడర్స్. ఎవరింట్లో ఏమున్నా అందరం అక్కడికే చేరేవాళ్ళం. గెలుపు కన్నా గొడవలే ఎక్కువగా జరిగేది. కానీ ఆ గొడవలు కూడా స్నేహాన్నే పెంచేది. మధ్యాహ్నం అయితే అమ్మలు పిలిచే వరకు ఆడుతూనే ఉండేవాళ్ళం. ఒకరి ఇంట్లో అన్నం తిన్నా, ఇంకొకరి ఇంట్లో పప్పు తిన్నా అన్నీ రుచిగానే అనిపించేది. ఎందుకంటే పక్కనే కూర్చున్న స్నేహితుడి నవ్వు ఆ భోజనానికి అసలు రుచిని ఇచ్చేది.
సాయంత్రం అయితే గల్లీలో అందరం కలిసి ఆటలు ఆడడం. రోజు చివరికి అందరం ఒకే చోట కూర్చొని మాట్లాడుకోవడం. ఆ రోజుల్లో సెలవులు అంటే స్నేహితుల ఇంటి ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉండేవి. ఇప్పటిలా బిజీ అనే మాట తెలియదు. కాలమే మనతో ఆడేది, మనం కాలంతో కాదు. ఈ రోజుల్లో పిల్లలకు సెలవులు వచ్చినా ఆడుకునే మైదానం స్క్రీన్లోనే. కానీ అప్పటి రోజుల్లో సెలవులు అంటే స్నేహం, ఆటలు, అల్లరి, మర్చిపోలేని జ్ఞాపకాలు. అవి రోజులు కాదు, మన జీవితంలో తిరిగిరాని అందమైన స్వర్ణ క్షణాలు. కాలం మారింది. అదే ఊరు, అదే ఇల్లు, కానీ కాలం మారిపోయింది. ఈ రోజుల పిల్లలు కాళ్ళల్లో ఆట లేదు, చేతిలో మొబైల్ ఉంది. ఉదయం లేవగానే మొబైల్ ఇవ్వమ్మా అంటూనే నిద్రలేస్తున్నారు. తినేటప్పుడు వీడియో పెట్టమ్మా అంటూ, నిద్రపోయే ముందు గేమ్ అయిపోగానే పడుకుంటా అని చెబుతున్నారు. మట్టి అంటే దట్టిగా మారింది. చెట్లు అంటే ఇన్సెక్ట్స్గా మారాయి. మళ్ళీ ఆ రోజులు రావు. కానీ ఆ రోజుల్లో నేర్చుకున్న ప్రేమ, స్నేహం, ఆనందం మన పిల్లల భవిష్యత్తులో జీవిస్తే అదే ఈ కథకు నిజమైన ముగింపు.